Hi, hello, welcome to MyLovelyLifestyle. Charminar దగ్గర షాపింగ్ ఎంత బాగుందో ఫుడ్ కూడా అన్ని రకాలు ఉన్నాయండి. బట్ మేమైతే అక్కడ ఫేమస్ ఏంటని ఎవరిని అడిగినా pista house అని చెప్పారు. సో ఇక్కడ చాలానే డిజర్ట్స్ అందుబాటులో ఉన్నా మేము పోన్లే పిస్తా హౌస్కే వెళ్దామని చెప్పి స్టార్ట్ అయ్యాం. charminar బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే pista house ఇక్కడే ఇక్కడే ఎవరిని అడిగినా ఇక్కడే అంటున్నారు. కానీ ఎంత దూరం వెళ్ళినా రావట్లేదండి. అదేదో మేము తినడానికి వెళ్ళినట్లేదు, తిన్నది అరగడానికి వెళ్ళినట్టుంది. ఆ జనాల్లోంచి మేము pista house చేరుకోవడానికి మాకు చాలా టైం పట్టింది. అలానే ఆటో అవి ఎక్కే అంత ఛాన్స్ కూడా లేదు అక్కడ. షాపింగ్ మధ్యలోంచి నడుచుకుని వెళ్ళాలి. సో మేము పిస్తా హౌస్ని ఇంకా చేరుకోవడానికి ఎంత దూరం నడిచామంటే, అంటే నార్మల్గా నడవడం వేరు, ఆ జనాల్లోంచి నడవడం వేరు అన్నట్టుందన్నమాట. పిస్తా హౌస్ని చూడగానే మా అందరి ఫీలింగ్ ఏంటంటే, తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూసినట్టు కూడా ఇంత ఫీలింగ్ కలగలేదు అంటాడు చూసారా, ఆ ఫీలింగ్ కలిగింది మాకు. ఇంకా అప్పటికే చాలా ఆకలిగా ఉంది. గబగబా pista house లోపలికైతే వెళ్ళిపోయాం. బయట కూడా టేకేవే ఉంది, చాలామంది నుంచుని కూడా తినేస్తున్నారు. బట్ ఆ రోజు చాలా హీట్గా ఉండడం వల్ల మేమైతే లోపల ఏసీలో హాయిగా కూర్చొని చిల్ అవుదామని వెళ్ళిపోయాం. ఇంకా అక్కడ ఫేమస్ ఇంకేంటి, ఫస్ట్ అయితే హలీం ఖాళీ చేసేసాం. తర్వాత హైదరాబాదీ బిర్యానీ ఆర్డర్ చెప్పాం. బిర్యానీ అయితే పీస్ ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో, చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పిస్తా హౌస్లో అంతా మటనే ఉంటుంది, చికెన్ అయితే ఏం ఐటమ్స్ లేవు. ఈ apricot delight అయితే ఇది వేరే లెవెల్. మేము వైజాగ్లో ఎక్కువగా తింటాం, బట్ ఇక్కడ కూడా చాలా బాగుంది. ఇంకా అవన్నీ తినేసి మళ్ళీ బయటకు వచ్చి చాలాసేపు షాపింగ్ చేసేసాము. అయిపోయిన తర్వాత మళ్ళీ ఎనర్జీ కోసం నిమ్రా కేఫ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ charminar దగ్గర nimrah cafe అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇక్కడ ఫుల్ బేకరీ ఐటమ్స్, మెయిన్గా అయితే చాయ్ ఫేమస్. ఇక్కడ ఇంకా మెయిన్ అంటే బిస్కెట్స్ ఫేమస్. చాయ్లో డిప్ చేసుకునే Osmania biscuits and normal biscuits కూడా ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. వచ్చేసారా, మనందరికీ హాయ్ చెప్తున్నారు. ఇంకా ఇక్కడైతే మేము అన్ని రకాల బిస్కెట్స్ మిక్స్డ్ తీసుకున్నాము అండ్ Osmania biscuits అయితే చాయ్తో తీసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే Osmania biscuits మనకు కూడా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి, కానీ charminar దగ్గర బిస్కెట్స్ అయితే చాలా బాగుంటాయి. అంటే ఇప్పుడు కాకినాడ కాజా కాకినాడలోనే ఎంత బాగుంటుందో, ఉస్మానియా బిస్కెట్లు charminar దగ్గరే బాగుంటాయి. హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే నేనేం స్పెషల్గా చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఈ విషయం మీకు ఎలాగో తెలుసు. అదే కొత్తగా వచ్చేవాళ్ళు ఎప్పుడైనా charminar విజిట్ చేసినప్పుడు తప్పకుండా nimrah cafe కూడా వెళ్ళి చాయ్ బిస్కెట్స్ని టేస్ట్ చేసేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అందరికీ.